హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurvedam channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుత కాలం చాలామందికి ఎన్నో రకాలుగా స్త్రీలకి కొంతమందికి వాళ్ళ శరీరంలో శక్తి శక్తి లేకపోవడం వలన, వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి రక్తంలో హిమోగ్లోబిన్ శాతం తగ్గడం వలన, అదేవిధంగా వాళ్ళ శరీరంలో కాల్షియం కానీ ఏ విటమిన్ కానీ డి విటమిన్ కానీ తగ్గిపోవడం వలన కొంతమందికి గర్భిణీ స్త్రీలకి వాళ్ళు ప్రసవం అయిన తర్వాత కొంతమందికి పాలు అనేది రాకుండా ఉంటుంది, పాలు. అదేవిధంగా మనుషులకు కాకుండా జీవాలకు కూడా, అంటే జీవాలు ఏదైనా కానీ, ఇది ఆవు కావచ్చు, మేక కావచ్చు, దేనికైనా కావచ్చు. ఇందులో భాగంగా మనకు చూసుకోండి ఫ్రెండ్స్, ఇది పెద్ద పాలు సేరాక అంటారు, పెద్ద పా పెద్ద పాలు సేపాకు అంటారు, పాలు సేరాకు, పెద్ద పాలు సేరాకు అంటారు దీన్ని. దీంట్లో జిట్టు పాలు సేరాకు ఉండదు, అది కొద్దిగా చిన్నదిగానే ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇది మనకు తగిన తీసుకో. దీన్ని ఆకులు ఇటు పెరిగితే పాలు గారుతుంది. చూసుకుని ఫ్రెండ్స్, ఈ విధంగా పాలు గారుతుంది. ఇది పాలు గారే చెట్టు అంటారు. ఈ పాలు కూడా మనం సేవించవచ్చు, అదేం కాదు, ప్రమాదకార్యం కాదు. దీంట్లో భాగంగా ఇది పెద్ద పెద్ద పాలు సేరాకు అంటారు. ఈ ఆకులు, ఇది మనం ఒక తీగ జాతికి సంబంధించిన చెట్టు ఇది. దీని ఆకులు మనకు దోసినంత తీసుకొనేసి, అదేవిధంగా జిట్టు పాలు సేరాకు అంటారు, దాన్ని దీనికి సమంగా తీసుకోవాలా. అదేవిధంగా మనకు జంపాలాకు అంటారు, జంపాలాకు అది కూడా మనకు సమంగా తీసుకోవాలి. ఈ మూడు సమ స్థితిలో తీసుకునేసి, సమంగా తీసుకునేసి దాన్ని దంచుకునేటప్పుడు తెల్లగడ్డ, తెల్లగడ్డ అంటే వెల్లుల్లిపాయలు అంటారు, వెల్లుల్లిపాయ, తెల్లగడ్డ పాయలు మనం కూరలో ఉపయోగించే తెల్లగడ్డ పాయలు, దానికి బాగా అంత దాకా తీసుకునేసి, అంటే ఒక రెండు గడ్డలు రెండు గడ్డలు మూడు గడ్డలు తీసుకునేసి బాగా ఇవన్నీ బాగా దంచుకునేసి ముద్దలు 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 ముద్దలుగా చేసుకునేసి, ఎవరికైతే పాలు సరిగా రాకుండా పోతా ఉందో వాళ్ళకి గోళీలు కట్టి ఇవ్వడం ద్వారా ఏమవుతున్నారంటే, మనకు ఇప్పుడు ఈ ఆకు పిండితే ఏ విధంగా అయితే పాలు అనేది ఉత్పన్నమైందో ఆ విధంగా పాల పాల ఉత్పత్తి అనేది నీటి దారలాగా ఉత్పన్నమవుతుందన్నమాట. స్త్రీలకైతేనేమి, అదేవిధంగా ఆవులకైతేనేమి, మేకలకైతేనేమి, పశువులకు వాడచ్చు, అదేవిధంగా మనుషులు కూడా వాడచ్చు. ఏది వాడినా కానీ పశువులకు వాడేట్టుగా ఉంటే ఈ తెల్లగడ్డతో పాటు అంటే వెల్లుల్లిపాయతో పాటు కొద్దిగా గానిపిండి కావచ్చు, లేకపోతే కొద్దిగా శనగపిండి కావచ్చు, కొద్దిగా ఉప్పు చేర్చుకోవచ్చు. మనుషులకైతే మనుషులకైతే తెల్లగడ్డ సరిపోతుంది. ఈ విధంగా చేసుకునేసి వాడడం వల్ల పాలధార అనేది అమితంగా పెరిగి పాలు లేకుండా పోవడం, ఎండిపోవడం అనే సమస్యలు లేకుండా పోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి, చాలామంది ఇటువంటి సమస్యలతో సతమతమవుతూ బుడ్డి పాలడు పట్టడం, పాలు లేదే పాలు లేదే అట్ట ఇట్ట కొంతమంది పెద్దవాళ్ళుగా ఉండేవాళ్ళు తిట్టుకోవడం, చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. చాలా చాలా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అటువంటి స్త్రీ తల్లులందరూ కూడా ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాలతో మీ మీ సమస్యల్ని మీకు మీరే సాల్వ్ చేసుకుని అయితే తీర్చుకోనగలిగే విషయాలనే నేను మీకు చూపిస్తా చెప్తూ వస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Okay friends.